ఇప్పుడు మీరు యాక్చువల్లీ ఇవన్నీ చూస్తున్నారు. ఈ రోజు మీకు జరిగిన ఎక్స్పీరియన్స్, మీరు HCA ఏమైనా డిమాండ్ చేయగలుగుతున్నారా?
సార్ ప్రాపర్గా పెడితేనేమో పెట్టండి, లేకపోతే అసలు పెట్టకండి సార్. అసలు మాకు కూడా ఇంట్రెస్ట్ పోతుంది సార్. అసలు ఎందుకు పంపించాలనిపిస్తుంది.
పిల్లలు బాధ
స్టడీ స్టడీ అనేసి అంటున్నారు అని పిల్లలు స్పోర్ట్స్ పంపించినాం. స్పోర్ట్స్లో కూడా అలాగే ఉంది. ఏడ చూసినా రాజకీయమే సార్. పిల్లల విషయంలో రాజకీయమే, స్టడీలో రాజకీయమే. మరి దేంట్లో ఉండాలి సార్ మేము? దేంట్లో ఉండాలి అంటే మేము అవసరం లేదా? అవసరం లేదనే కదా సార్ ఇవన్నీ. అంటే ఎంతసేపు పాలిటిక్స్, మీకు దేంట్లో చూసినా దాంట్లోనే అనిపిస్తుంది. ఎంతసేపు వాళ్ళ స్వార్థం సార్, అంతే. ఏదో పెట్టాము మా పేరు కోసము.
సో ఇదంతా పెద్ద పెద్ద డ్రామా అనుకుంటారు.
ఎస్ సార్, డ్రామా సార్, ఇది డ్రామా. మేము పెడితే ఇంతమంది వచ్చారు, ఇంతమంది చేస్తున్నాం మేము
మాకేంటంటే మాకు ముందు వస్తే తెలియదు, మాకు ఫస్ట్ తెలియదు రాజకీయం అని. ఇక్కడ అడుగు పెట్టాకనే రాజకీయం అని తెలుసు. పిల్లలు కూడా అంటున్నారు, తిరుపతి దర్శనం అయినా తొందరగా అయితే కానీ ఈ దర్శనం అయితే లేదు మమ్మీ అనేసి పిల్లలు వచ్చి బాధపడుతున్నారు. అక్కడ పిల్లలు అక్కడే ఉన్నారు.
సార్. సార్ నాకు ఒక డౌట్, ఇంతమంది వచ్చారు క్రౌడ్లో, ఎంతమంది సెలెక్ట్ అవుతున్నారు సార్? ఎంతమంది సెలెక్ట్ చేస్తారు?
10-15 మెంబర్స్, ఒక టీం అంటే 18 మెంబర్స్.
అవునా? ఇంతమంది వచ్చారు, ఎంతమంది సెలెక్ట్ అవుతారు అంటారు మీరు చెప్పండి.
అది మనకెట్లా తెలుస్తుంది అంటే మీ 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 ఆట స్తోమత ఏం దాన్ని బట్టి
తెలియదు కదా. అయినా మేము వచ్చామంటే అవునా, అదే చూడాలి కదా. మరి ఇక్కడ ఏం చూస్తున్నారు సార్?
రాజకీయం
మీరు చెప్పండి, ఏం చూస్తున్నారు?
అదే ఏం చూడట్లేదు సార్.
మేమైతే
ఎంతసేపు ఆడేటోని ఎవడు చూడడు, ఎవడైతే ఆడాడో వాడిని చూస్తున్నారంటే ఇంక మీరే అర్థం చేసుకోవాలి ఇక్కడ ఏం జరుగుతుంది.
నాకు అర్థం కాదండి ఏమంటే.
ప్రజలకు అర్థమవుతుంది సార్, అందరు చెప్పరు, నేను చెప్తున్నాను, అర్థం చేసుకునే వాళ్ళకి అర్థమవుతుంది.
నేను అందుకనే నాలాంటి అర్థం లేని వాళ్ళు, అర్థం కాని వాళ్ళు ఉంటారు, తెలుగు రాని వాళ్ళు ఉంటారు కొంచెం నాకు.
ఆల్రెడీ రాజకీయం నడుస్తుందని అందరికి తెలుసు సార్. తెలిసినా కూడా కొంతమంది మాట్లాడతారు, కొంతమంది మాట్లాడలేకపోతున్నారు.
కొంతమంది బయటికి ఎక్స్ప్లోర్ అవ్వట్లేదు అంతే సార్.
మేము చెప్తున్నాము కానీ అర్థం చేసుకోవట్లేదు. ఇంకా మేము ఏం చేస్తాం సార్? అంతకుమించి అయితే మేము ఏం చేయలేం కదా.
సో మీరు లాస్ట్ కి ఇప్పుడు HCA మీరు డిమాండ్ చేస్తున్నది ఏంటి అని ఒకసారి చెప్పండి.
సౌకర్యంగా పెట్టగలిగితే పెట్టండి, లేదు అంటే మా వల్ల కాదంటే వదిలేసేయండి, అంతేగాని మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు.